Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం పల్లి పచ్చిమిర్చి రోటి పచ్చడి చూస్తామండి. అమ్మమ్మల కాలం నాటిది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎట్లా చేయాలన్నా చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా పెనం పెట్టుకుంటామండి. ఇందులోకి పల్లీలు కొన్ని వేసి బాగా ఫ్రై చేసుకుంటాము. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి లోపలంతా బాగా పల్లి ఫ్రై అవుతుందండి. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి. ఇవి ఒక కప్పులోకి తీసి పెట్టుకుంటాము. ఇప్పుడు అదే పెనం స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఫ్రై చేసుకుంటామండి. దేనికి ఆయిల్ వాడడం లేదు, ఇట్నే డైరెక్ట్గా వేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాడకుండా మంచిగా ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టున్నాను కాబట్టి బాగా ఫ్రై అయిపోతున్నాయండి. వెల్లుల్లిపాయలు కానీ మంచిగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక కప్పులో పెట్టుకుంటాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఇవి కానీ బాగా ఇట్లా అంతా బాగా ఫ్రై అయ్యేలాగా ఇట్లా వేయించుకోవాలి. ఇది పచ్చివాసన రాకుండా ఉంటుందండి పచ్చడి మనం చేసుకునేటప్పుడు ఇట్లా వేయించుకున్నామంటే. అది మనం ఆయిల్ వేస్తే వేరే టేస్ట్ అవుతుంది, ఆయిల్ వేయకుండా చేసుకున్నామంటే కాల్చిన టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇవి కానీ కప్పులో తీసి పెట్టుకున్నాము. రోలు బాగా క్లీన్ చేసుకున్నాను. ఒకసారి టవల్తో చెమ్మ తుడి చేసుకొని ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నామండి. ఇప్పుడు కల్లుప్పు తీసుకున్నాను, కొద్దిగా కల్లుప్పు వేసుకుంటాం. ఇది బాగా నూరుకోవాలండి. ఫస్ట్ కల్లుప్పు జీలకర్ర బాగా మిక్స్ అయిపోయిందంటే మనకి పచ్చడిలో చాలా బాగుంటుంది టేస్టు. కల్లుప్పు కానీ బాగా ఇట్లా నూరుకుంటే ఇప్పుడు బాగా కరిగిపోతుంది, మళ్ళీ అయితే కొంచెం కల్లులు కల్లులుగా ఉంటుందండి. ఇప్పుడు వేరుశనగ పప్పులు వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఇట్లా దంచుకుంటాము. కొంతసేపు ఇట్లా దంచి నూరినామంటే కానీ బాగా మెదుగుతాయండి పల్లీలు. బాగా ఇట్లా కచ్చాపచ్చాగా దంచేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటాము. ఇవి కానీ బాగా దంచుకోవాలండి. ఇది మిక్సీలో వేసి చేసేసుకోవచ్చండి, కానీ రోటి పచ్చడి అంత టేస్ట్ మిక్సీలో రాదండి. ఇట్లా రోట్లో దంచుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా మిరపకాయలు కానీ బాగా ఇట్లా కొంచెం దంచుకున్నాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకొని ఉన్నానండి, అది వేసుకున్నాను. మనకు పులుపుని తగ్గి వేసుకోవచ్చు, మనకి ఎంత పులుపు ఇష్టమైతే అంత. ఇట్లా చింతపండు వేసినాక కొద్దిగా నీళ్ళు పోసి దంచుకున్నామంటే పల్లీకి ఒక గమ్నెస్ ఉంటుందండి, కొంచెం జిగురు ఉంటుంది. మంచిగా దంచుకోవచ్చండి, బాగా మెదుగుతుంది రోట్లో.
చూడండి ఎంత బాగా మెదుగుతుందో. ఇప్పుడు వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కానీ వేసేసుకుంటాము. వీటిని కానీ ఇట్లా దంచుకుంటామండి. వేయించున్నాం కాబట్టి తొందరగా మెదుగుతాయి వెల్లుల్లిపాయలు కానీ. బాగా ఇట్లా దంచేసుకున్నామండి. చట్నీ కానీ బాగా మెదిగింది, చాలా టేస్ట్గా ఉందండి టేస్ట్ చూస్తే. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర కొద్దిగా ఇట్లా ఎర్రగడ్డ వచ్చేసి ఇట్లా కట్ చేసి పెట్టున్నానండి, ఇవి కానీ వేసేసుకుంటాం కొన్ని. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. మీరు ఒకసారి కంపల్సరీ టేస్ట్ ఇట్లా చేసి చూడండి. టేస్ట్ చేశారంటే ఇంక మళ్ళీ వదలరండి, అంత బాగుంటుంది. బాగా దంచుకుంటున్నాము, బాగా మిక్స్ అయ్యేంత వరకు దంచేసుకోవాలి. దంచుకునేసినామండి. మనకి ఈ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కచ్చా పచ్చాగా ఎంత బాగా మెదిగుంది, చాలా టేస్ట్గా ఉందండి. టేస్టీ టేస్టీగా మనకి పచ్చిమిర్చి పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి నేను చపాతీ తీసుకున్నాను. చపాతీకి వెన్న రాసుకున్నానండి. నూనె వేయకుండా మంచిగా కాల్చుకొని ఇట్లా కొద్దిగా వెన్న వేసుకున్నామంటే చాలా టేస్ట్, ఇంట్లో చేసిన వెన్న అండి. ఇప్పుడు ఈ పచ్చడి కొంచెం వేసుకుంటాము. ఈ జొన్న రొట్టెకైతే సూపర్ సూపర్ ఉంటుందండి, చపాతీ కానీ సూపర్గా ఉంటుంది, అన్నానికి బాగుంటుందండి.
ఈ చట్నీ కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీ తింటుంటే చాలా టేస్ట్గా అనిపించిందండి. ఆ పప్పులు మనకి తగులుతూ పంటికి వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుందండి పల్లీలు తగిలేటప్పుడు తినేటప్పుడు. ఇప్పుడు వేడి వేడిగా అన్నం తెచ్చుకున్నాను. ఇది పొద్దున్న చేశానండి పచ్చడి, చపాతీకి తినేసినాను. ఇది మధ్యాహ్నం లంచ్కి వేసుకుంటున్నాను. బాగా వేడి వేడిగా అన్నం చేసుకొని ఈ పచ్చడి వేసి కలుపు తింటుంటే స్వర్గమేనండి. అంత చాలా బాగుందండి, చెప్తే నమ్మరు, చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీరు చేసి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నీళ్ళూరుతుంది కదా. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హెల్త్కి కానీ చాలా మంచిది. మన వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మంచిదండి, ఎర్రగడ్డ అవి కానీ. ఇట్లా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూసి ఎట్లా వచ్చిందో చెప్పండి. Okay viewers, bye.